హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పద్మ పురాణం గురించి తెలుసుకుందాం. ఇది పద్మకల్పంలో జరిగిన విశేషాలను చెప్తుంది. ఇక్కడ కల్పం అంటే టైం పీరియడ్ అని అర్థం. ఒక కల్ప four point three two billion years అంట, which is exactly the age of earth. And పద్మం అంటే లోటస్. సో పద్మకల్పం అంటే బ్రహ్మదేవుడు విష్ణు నాభిలో నుంచి పుట్టిన సమయమని అర్థం. ఈ పద్మపురాణం కూడా ఆ పద్మం నుంచే పుట్టింది అని అంటారు. పద్మపురాణం మెయిన్గా ఐదు ఖండాలుగా విభజించబడింది. అందులో మొదటిది సృష్టి ఖండం. ఇందులో యూనివర్స్ ఎలా ఫామ్ అయింది, ఇంకా ముల్లోకాలు ఎలా ఆవిర్భవించాయి, బ్రహ్మదేవుడు జీవరాశిని ఎలా సృష్టించాడో ఉంది. సముద్రమథనం గురించి ఉంది. పుష్కర తీర్థం గురించి కూడా ఉంది. ఈ పుష్కర తీర్థంలోనే బ్రహ్మదేవునికి ఒక గుడి ఉంది. రెండవది భూమిఖండం. ఇందులో ఎర్త్ ఎలా ఫామ్ అయింది, మెయిన్గా ల్యాండ్ ఫామ్స్ ఎలా ఫామ్ అయ్యాయి అని ఉంటుంది. ఇంకా పృథు మహారాజు చరిత్ర గురించి ఉంది. ఈయనే మొదటిగా భూమిపై వ్యవసాయం ప్రారంభించారు అంటారు. ఇందులో పితృకర్మల గురించి, సతీ సావిత్రి కథ గురించి ఉంది. మూడవ ఖండం స్వర్గఖండం. ఇందులో స్వర్గలోకం గురించి, ఇంద్రుడు, అగ్ని, యముడి లీలల గురించి ఉంది. ఇందులోనే వర్ణాశ్రమ ధర్మాలు, అలాగే నాలుగు ఆశ్రమాలు పాటించాల్సిన ధర్మాలు ఉన్నాయి. నాలుగవది పాతాళఖండం. ఇందులో పాతాళలోకము, నాగలోకం గురించి ఉంది. శ్రీరాముని చరిత్ర, కృష్ణుని బాల్య సన్నివేశాలు ఉన్నాయి. అలాగే ఇందులో శ్రీ మహావిష్ణువుని ఆరాధించే విధానాలు, ఆయన మహిమలు ఉన్నాయి. చివరిగా ఉత్తరఖండం. ఇందులో మోక్ష మార్గము, శివపార్వతుల మధ్య జరిగిన జీవిత పరమార్థ సంభాషణ, తులసి గంగా యొక్క పవిత్రత, వారిని పూజ పూజించడం వల్ల కలిగే పుణ్యఫలాల గురించి ఉంది. ఇంకా గురువు యొక్క ప్రాముఖ్యత కూడా ఉంది. సో ఫైనల్గా ఈ పురాణం చదివిన తర్వాత మనం ఏం నేర్చుకోవాలి అంటే ఎన్వైర్మెంటల్ కాన్షియస్నెస్, మన ఎన్వైర్న్మెంట్ని ఎలా కాపాడుకోవాలి అని, ఇంకా ఎథికల్ వాల్యూస్, గుడ్ బిహేవియర్, ఇంకా కర్మ సిద్ధాంతం గురించి తెలుస్తుంది. ఫర్గివ్నెస్ అండ్ రిపెంటెన్స్ అంటే పశ్చాత్తాపపడ్డం, spirituality, patience, sacrifice, relationship values తెలుస్తాయి. Importance and knowledge of gurus తెలుస్తుంది. So that's all for today. I'll be back with Vishnu Puranam tomorrow. Till then, keep smiling.